హాయ్ అండి, ఈరోజు chicken fry చేసుకుందాం చాలా ఈజీగా. కరెక్ట్గా కిలో చికెన్ని తీసుకున్నాను బోన్స్తో కలిపి. ఈ చికెన్ని శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళలో ఒక గంట సేపు నానబెట్టుకుంటే ముక్క సాఫ్ట్గా అవుతుంది. గంట తర్వాత ఆ నీళ్ళన్నీ వంపేసి ఇప్పుడు నీళ్ళు వడపోసుకొని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడగా సాల్టు, ఆల్రెడీ ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో నానబెట్టాం కాబట్టి కరెక్ట్గా స్పూన్నర అయితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసేసి దీన్ని ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా దీన్ని మూత పెట్టేసి ఆ చికెన్ని తీసి బయటకి ఇప్పుడు ముందుగా కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి తగినంత నూనె పోసుకొని ఆ నూనె హీట్ ఎక్కిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు కింద నుంచి కలుపుకోవాలండి, ముక్క విడిపోతుంది. ఎందుకంటే బాగా నానింది కాబట్టి ఎప్పుడు కూడా కలిపేటప్పుడు చికెన్ మొత్తం కింద నుంచి కలుపుకోవాలి. ఇట్లా మూత పెట్టుకుంటే నీరు వస్తుంది. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి మళ్ళీ వేపుకుందాం. ఇట్లా నీరు వచ్చింది చూసారా, ఈ నీరు ఎగిరేదాకా వేపుకోవాలి కర్రీని. ఈ నీరులోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళా 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. నీరు ఆల్మోస్ట్ ఎగిరిపోయింది, ముక్క ఉడికిపోయినట్టాను. అయితే ఇప్పుడు ఏం చేయాలంటే అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూన్నర వేసుకున్నాను. 3 స్పూన్లు కారం వేసుకొని కలుపుకోవాలి. ముక్కని కింద నుంచే కలుపుకోవాలండి. ఇట్లా లోటు మీడియం ఫ్లేమ్లోనే వేపుకోవాలి చికెన్ని మొత్తం. ఐరన్ కళాయిలో వేపుకుంటే చాలా టేస్టీగా వస్తుంది చికెను. ఇట్లా వేపుకోవాలి, కింద నుంచి కలుపుకొని తీసుకొని వేపుకోవాలి. ఇందులోకి ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకొని ఫ్రై చేసుకొని, గరం మసాలా 2 స్పూన్లు వేసుకొని ఇది కూడా వేపుకొని లాస్ట్లో వేసుకోవాలండి. ముక్క అంతా అయిపోయినాక ధనియాల పొడి, ఈ మసాలా పొడి లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇట్లా 2 నిమిషాలు టాస్ చేసుకున్న తర్వాత కొత్తిమీర తరుగు కూడా వేసి ఒకసారి కలుపుకొని కరివేపాకు కూడా వేసుకొని ఒక గుప్పెడు ఫ్రై చేసుకొని ఇంకా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. మా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలా ముక్క చాలా సాఫ్ట్గా వచ్చిందండి. ఇట్లా ట్రై చేసి మీరు కూడా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.